నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే ఇక్కడ ఇబ్రాహీంపట్నం దగ్గరలో ఉన్నామండి. సో ఇక్కడ 4G bullet Napier చూసుకోవచ్చు. అయితే ఏదో ఆఫర్లో అందిస్తున్నారంట రైతులకు. స్టెమ్స్ రెండు కన్నాలు ఉన్నది. సో పూర్తిగా డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు కూడా మనం వీడియో తీయడం జరిగింది ఒకసారి ఇక్కడ. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
మాధవరావు.
మాధవరావు. ఎట్లా ఇప్పుడు ఏదో ఆఫర్ ఉందంటున్నారు మీరు?
అవునండి అవునండి, ఇప్పుడు రైతులకు అందరు కావాలి కదా, అందుకోసం మేము ఆఫర్ పెట్టేసినాం. ఇంతకు ముందు రూపాయి ఒకటి ఉంది, ఇప్పుడు 90 పైసలు చేసినామండి అందరికి.
90 పైసలు.
అవునండి,
ఎన్ని కణాలు ఉన్నది ఇస్తున్నారు మీరు?
రెండు కన్నులు ఉంటాయన్న.
రెండు కణాలు ఉంటాయి.
అవునండి, రెండు కన్నులు.
హైట్ చూపెట్టండి, మామూలు ఎంత హైట్ పెరిగిందో ఒకసారి చూసుకోవచ్చు. ఇది హైట్ చూడండి ఎంత పెరిగిందో ఒకసారి. మామూలుగా ఎట్లా అన్న ఎకరానికి ఎన్ని పడుతున్నాయి మామూలుగా స్టెమ్స్?
ఎకరానికి అన్న మా 10,000 పడతాయి అన్న.
10,000 పడతాయి.
10,000 పెడితే జిగ్జాగ్ సైడ్ పెట్టుకుంటే 14,000 పడతాయి అన్న.
ఆహా, జిగ్జాగ్ పద్ధతిలో పెట్టుకుంటే 15,000 దాకా పడతాయి.
అవునండి, 2x2 పెట్టుకుంటే 14 పడతాయి. ఇట్లా మనము పీటు మరి బోదే అంటే 3 ఫీట్లు పెట్టుకుంటే 10,000 పడతాయి అన్న.
ఆఫర్ 90 పైసలకు ఒకటి మాత్రమే ఇస్తున్నారా?
అవునండి, 90 పైసలకు రెండు కన్నులు ఇస్తామండి.
ఆహా, ఇప్పుడు ఎక్కడ మా
ఇప్పుడు ఈ డేట్ నుంచి లాస్ట్ 30 డేట్ వరకు ఈ 12 రోజులే ఆఫర్ ఉంది, తర్వాత పెరగచ్చు
సో ఈరోజు డేట్ వచ్చేసి 19 తారీఖు జూన్ అండి. ఈ రోజు నుంచి జూన్ 30 తారీఖు వరకు అయితే రెండు కణాలు ఉన్నది 90 పైసలకు ఇస్తున్నారంట.
30 వరకు.
సో ఎక్కడెక్కడ ఉంది మా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ?
ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళ, మహారాష్ట్ర, బీహార్ మొత్తం ఎక్కడైనా మన ఇండియాలో.
సో ఎక్కడైనా అందుబాటులో ఉందా? ఆహా, మామూలుగా బయట స్టేట్స్ ఎవరైనా అడిగారు అనుకోని మన వీడియో చూసి ఒకసారి హిందీలో కూడా చెప్పండి బ్రదర్. బార్ హిందీ మే బోలో.
जी भैया,
భయ్
ये देखिए भैया, 4G bullet है, 4G bullet Napier है।
okay.
ये अभी तक ना एक रुपए में बेचे है, अभी खाली 90 पैसे के बेच रहे, ऑफर दिया है अभी 12 दिन के लिए, आज 19 तारीख से लेकिन 30 तारीख तक।
30 తారీఖు.
हाँ,
సో చూసుకోవచ్చు. సో ఈ మంత్ 30వ తారీఖు వరకు ఆఫర్ ఉందని చెప్తున్నారు. సో ట్రాన్స్పోర్ట్ మిలేగా?
ट्रांसफर करते हैं तेलंगाना, तमिला, आंध्र प्रदेश सब तरफ भेजते हैं इंडिया में।
సో రైతు సెపరేట్ ఖర్చు పెట్టుకోవాలా ట్రాన్స్పోర్ట్కి?
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీది ఉంటుంది, ఇక్కడ మేము బస్ స్టాండ్ వరకు మాది.
ఆహా, బస్ స్టాండ్ వరకు వెళ్ళి మీరు ఆర్టీసీకి వేస్తున్నారా?
అవునండి, ఆర్టీసీ కార్గో ద్వారా,
ఆహా, సో ఆర్టీసీ కార్గో. సో ఎక్కడైనా పంపిస్తున్నారు.
నౌటా కార్గో
మామూలు ఎన్ని రోజులకు పోతుందంట మామూలు? ఎప్పుడు ఒక రోజులో పోతుందా?
1 డేస్లో పోతుంది. ఇవాళ మీరు ఇవాళ ఆర్డర్ ఇస్తే రేపు కటింగ్ చేస్తాం, రేపు సాయంత్రం పంపేస్తాము, ఎల్లుండి వస్తుంది సాయంత్రం వరకు మీ ఇంటికి.
ఆహా ఆహా, ఎంత వస్తుంది ఒక ఎకరానికి అనేది ఎంత దిగుబడి వస్తుండొచ్చు?
ఒక ఎకరానికి 250 మెట్రిక్ టన్స్ వస్తాయన్న.
ఆహా, సో అక్కడ ఉన్నటువంటి భూమి సారవంతాన్ని బట్టి కూడా కొంచెము హెచ్చు తగులు కావచ్చు అండి, అంతే వస్తాను ఏముండదు. మామూలుగా ఇప్పుడు ఇది 4G bullet Napier
ఒక 2-3 టన్స్లు తక్కువ ఎక్కువ అంతే, భూమి కొద్దిగా ఇది ఉంటే అంతే, ఎక్కువ లేదు.
కొంచెం అటు ఇటు అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితిలో చాలామంది కూడా షీప్ ఫార్మ్స్కే కానీ గోట్ ఫార్మ్సే కానీ బఫెలోస్ కానీ కౌస్ కానీ చాలామంది ఇట్లా 4G bullet నేపియరే అడుగుతున్నారు. ఎందుకు సూపర్ నేపియర్కి 4G bullet Napier కొంచెం తేడా ఏముంది అంతగా?
అన్న 4G blade మన సూపర్ నేపియర్ అనేది కోసుకుంటుంది అన్న, కోసుకుంటుంది, పెరగడం గ్రోతింగ్ స్లో వస్తుంది.
ఓకే.
మరి అంతే గడ్డి కూడా తక్కువ వెళ్తుంది. ఇది ఎక్కువ వెళ్తుంది, గడ్డి కూడా ఎక్కువ వెళ్తుంది, లేత కూడా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, కొయ్యదు.
ఆహా! ఓకే.
చూడండి అన్న,
హుహు.
ఎట్టయినా చేస్తే కోసుకోవద్దు, గోకోదు, ఏం చేయదు.
ఆహా!
మన సూపర్ నేపియర్ అంటే గోకుంటుంది అన్న, కోసుకపోతుంది.
ఆహా! ఓకే.
అవునండి.
అన్న మామూలుగా మీ నిర్మల్ బ్రాంచ్ ఉందంటున్నారు కదా, అక్కడ ఏమేమి అందుబాటులో ఉంటాయి మామూలుగా?
అక్కడన్న జంబోని పేరు, జంబోని పేరు కొత్తగా వచ్చింది అన్న, విదేశాల నుండి ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే. ఆ!
ఇప్పుడు ప్రస్తుతం 15 రూపాయలు ఒక కన్నా అమ్ముతున్నాము.
ఆహా!
ఇప్పుడు కొద్దిగా డెవలప్ అయిన తర్వాత తగ్గవచ్చు, అవునండి.
తగ్గే అవకాశం ఉంది.
రెడ్ పేరు, రెడ్ నేపియర్ ఉంది అక్కడ, 4G బ్లోటు, మక్కా క్రాసు, మల్బరీ, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఆహా! పెట్టుకునేటప్పుడే భూమిని మంచిగా సారవంతం చేసుకొని అలా ఎరువు పోసుకోవడమా, మంచిగా కల్టివేషన్ చేసుకున్న తర్వాత మీరు ఎంతైతే పెట్టుకుంటున్నారో కొంచెం మంచిగా ఒక బోదెలాగానా లేకుంటే జిగ్జాగ్ పద్ధతి అన్న మామూలు.
చూడండి అన్న, ఇది ఇలా పట్టుకోండి,
ఓకే. 2 స్టెమ్స్ ఉన్నాయి ఇస్తున్నారు.
ఆకు పైకి వచ్చింది కదా, రెండు కళ్ళు ఉంటాయి.
ఆ! ఓకే. హ్మ్.
ఒక కన్ను ఇట్లా లోపలికి పోవాలి,
ఓకే.
ఒక కన్ను పైకి ఉండాలి.
హుహు. సో ఇట్లా
చూడండి.
మామూలుగా ఒక వారం రోజులకు మొలకొస్తానా?
అవునండి.
వారం.
ముందు ఫస్ట్ మనం భూమిలో మంచిగా దుక్కిలు దున్నుకోవాలా, ఆర్డర్ చేస్తే మేము పంపిస్తాము.
ఆహా!
దుక్కిలు దున్నుకొని వాటర్ తడి చేసుకొని పెట్టుకోవాలి.
ఆహా! ఓకే. సో చూసుకోవచ్చు, ఈ రోజు ఆర్డర్ చేసుకుంటే రేపు పంపిస్తామని మనకైతే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు సంప్రదించండి. దాదాపు మామూలు ప్రజెంట్ అయితే 2 కణాలు ఉన్నది 90 పైసలకు అందిస్తున్నారంట. సో ప్రస్తుతం ఇప్పుడు ఈరోజు అంటే జూన్ 19 తారీఖు నుంచి జూన్ 30 తారీఖు వరకు నియర్ బై ఎవరైనా ఉంటే ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర సీతారాంపేట అండి. మీకు ఎవరైనా కావాలనుకున్న స్వయంగా ఇక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు అని చెప్తున్నారు ఈ రోజులలో మామూలుగా. సో కామన్గా మీ నెగిటివ్ బ్రాంచ్ ఎక్కడన్నా? నిర్మల.
నిర్మల్ అండి బ్రాంచ్.
నిర్మల్. సో ఇంతకుముందుకు బ్రదర్ సురేష్ అన్నతో కూడా మనం వీడియో తీయడం జరిగింది. ప్రస్తుతం మనకు అందుబాటులో లేడు.